హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేనైతే బాగోలేదు. సో ఈరోజు నా సిచ్యువేషన్ ఏంటంటే, ట్విన్స్తో youtube చేస్తున్నాను కానీ దానివల్ల నాకు ఏం ఉండట్లేదు. సో ఆపేద్దాం అనుకుంటున్నాను. సో ఆ డిసిషన్ తీసుకుంటున్నాను, మీకు తెలియాలి కదా అనేసి. సో నేను కొంచెం మీరు అర్థం చేసుకోండి, ముగ్గురు పిల్లలతో నేను వీడియోస్ చేస్తున్నాను. సో వీడియోస్ పెడుతున్నాను, ఎడిటింగ్ చేయడం కూడా కష్టమే. ప్రతి క్లిప్ కూడా క్యాప్చర్ చేయడం చాలా కష్టం. బట్ ఈవెన్ అయినా నేను చేస్తున్నాను అంటే మీరు అర్థం చేసుకోవాలి. ఓకే, మీరు అనొచ్చు, ఓహో మీకు ప్రయోజనం లేకుండా, మీకు ఏం లేకుండా వీడియోస్ ఎంత తీస్తారు అనేసి. నిజం చెప్పాలంటే ఇప్పుడు నా దగ్గర ఇప్పుడు దాకా 3 years నుంచి చేస్తున్నాను. బట్ ఇప్పుడు దాకా నాకు సింగిల్ రూపీ కూడా నా దగ్గరకి రాలేదు, నా కష్టం. సో రాలేదు. అలానే మానేద్దాం అనుకోలేదు, ట్రై చేద్దాం అనేసి. బట్ ఈ సిచ్యువేషన్ ఏంటంటే మానేయాల్సిన సమయం వచ్చింది. సో ఈరోజు వీడియో పెట్టట్లేదు, పెట్టకూడదు అనుకున్నాను. సో ఎందుకంటే అసలు youtube ఆపేద్దాం అనుకున్నాను. అది రీజన్ కూడా మీకు చెప్తాను ఏంటన్నది. సో ఎందుకు ఆపేద్దాం అనుకున్నానంటే, నాకు ఇప్పటికీ నేను youtube start చేసి దగ్గర దగ్గరగా 3 years అయిపోతుంది. సో 3 years అయిపోతుంది కానీ నాకు ఇప్పుడు దాకా అమౌంట్ అయితే నాకు పడలేదు. సో పడలేదు అనేసి అంటే నేను కంటిన్యూగా చేశానైతే నేను చెప్పలేను. సో ఎందుకంటే మధ్య మధ్యలో నేను ఆపేయడం కూడా జరిగింది చాలాసార్లు. సో లైక్ ఒక్కసారి చేసి 3, 5, 5 months 7 months అలా ఆపేశాను. సో దానివల్ల మనీ పడలేదు. లేకపోతే నాకు కొంచెం ఇప్పుడు ఏంటంటే మొన్నటిదాకంటే ఒక ఫ్యాషన్ అంటే ఒక ఇంట్రెస్ట్ వల్ల youtube అనేది స్టార్ట్ చేశాను, చేస్తున్నాను, అప్పుడప్పుడు మధ్యలో వీడియోస్ పెడుతున్నాను అండ్ అదైతే వెళ్తూ ఉందన్నమాట. సో ఇప్పుడు ఏంటంటే మెయిన్గా మేము రెంటెడ్ హౌస్కి వచ్చాము. సో మా ఫైనాన్షియల్గా నేను చాలా బర్డెన్ అయిపోయాము. సో మాకున్న కిడ్స్ ముగ్గురు, సో దాంట్లో ట్విన్స్. సో వాళ్ళకి ప్రతిదీ కూడా హాస్పిటల్కి వెళ్ళాలన్నా సో చాలా ఎక్స్పెన్సివ్ అవుతుంది అనమాట. ప్రతి ఖర్చులు చాలా ఎక్కువగా, సో చాలా ఎక్స్పెన్సివ్ అవుతుంది. సో మా బాబు స్టడీస్ కానీ, సో నేను ఒక హెల్ప్ చేద్దాము అనుకుని మా హస్బెండ్కి కొంచెం సపోర్ట్గా ఉందాము అనుకున్నాను. అలా అని నేను ఫస్ట్ అనుకోలేదు, కానీ మధ్యలో నేనైతే చాలా ట్రై చేస్తూ ఉన్నాను అనమాట. సో సక్సెస్ అవ్వాలి, స్టార్ట్ అయితే చేశాను కదా సక్సెస్ అవ్వాలనేసి. బట్ నాకు డిసప్పాయింట్నెస్ వచ్చేస్తుంది. ఇప్పుడు ఏంటంటే మొన్నటిదాకంటే మా ఇంట్లో ఉన్నాము, సొంత ఇంట్లో. సో అప్పటిదాకా ఫైనాన్షియల్గా అన్నీ ఓకే, పర్లేదు. సో ఫుడ్కి దేనికి లోటు లేకుండా వెళ్ళిందనమాట. సో సో అది సో చాలా ప్రాబ్లం అవుతుందన్నమాట. సో అలా అనేసి నేను ఒక డిసిషన్ తీసుకున్నాను. చాలా డిస్టర్బెన్స్ చేస్తున్నారు. సో అలా అనేసి నేను ఒక డిసిషన్ తీసుకుందాం అనుకున్నాను, youtube మొత్తం స్టాప్ చేసేసి. సో వర్క్ ఫ్రమ్ హోమ్ ఏదన్నా చేద్దాము అనేసి నేను డిసైడ్ అయ్యి 2 డేస్ బ్యాక్ అయితే నేను డిసైడ్ అయ్యాను ఇంకా వీడియోస్ పెట్టకూడదు అనేసి. బట్ నాకున్న వీడియోస్ కూడా పోస్ట్ చేశాను, అసలు ఏదవుతా అవుతుంది అనేసి. బట్ తీరా చూసాక వర్క్ ఫ్రమ్ హోమ్ చాలా కష్టం, అసలు ఏం చేయాలో అర్థం అవ్వట్లేదు. అసలు హెల్ప్ మా హస్బెండ్కి సపోర్ట్ ఉందాం అనుకుంటున్నాను, బట్ ఏం చేయాలో అర్థం అవ్వట్లేదు. వర్క్ ఫ్రమ్ చేయాలంటే చాలా అసలు ఎన్ని పెడుతున్నారంటే నిజంగా అది జెన్యూన్ అయితే నేను అన్న అస్సలు జెన్యూన్ కాదండి. ఎవరైనా వర్క్ ఫ్రమ్ హోమ్ వెళ్తున్నారు అంటే దాంట్లో వెళ్తున్నారంటే జెన్యూన్ అయితే కాదు, అండ్ ఈజీ మనీ అయితే రాదు. ఒకవేళ నిజంగా జెన్యూన్ అయ్యి కొన్ని ఉంటాయి, సో అదైతే చాలా కష్టం. లైక్ మనం బయటికి వెళ్ళి జాబ్ చేసుకోవడం is best way అని నేను అంటాను. Because it's not genuine, actually it's not genuine అసలు కాదు. సో నేను అందుకు నన్ను వీడియోస్ పెడుతున్నాను, బట్ ఎక్కువ ఎవరు షేర్ చేయట్లేదు, సారీ లైక్ చేయట్లేదు, నచ్చట్లేదు, ఏంటో నాకైతే అర్థం అవ్వట్లేదు. సో మీరే డిసైడ్ చేయాలి నా లైఫ్ అన్నది. సో నేను వీడియోస్ చేయనా వద్దా ఏంటా అని, ఎందుకంటే వీడియోస్ నచ్చట్లేదు కదా అన్నట్టు నాకు అనిపిస్తుంది. నీ వీడియోస్ నచ్చట్లేదు కదా, ఎందుకు ఇంకా చేయడం వేస్ట్ కదా. సో కనీసం ఒక 200 వ్యూస్ కూడా రావట్లేదు, వేస్ట్ కదా, నా టైం వేస్ట్, ఎడిటింగ్ వేస్ట్, నా మైండ్ అంతా డిస్టర్బ్ అవుతుంది. సో ఎందుకు పిల్లలతో అన్నట్లు అనిపిస్తుంది. సో ఇంకొకటి ఏదైనా ఆప్షన్ చూసుకుందాం అలా అనిపిస్తుంది. సో మీకు నచ్చుంటే మీకు ఎలా ఉంది అంటే నా వీడియోస్ నచ్చుతున్నాయా, నేను ఇలా చేయనా వద్దా అన్నది, సో మీ ఒపీనియన్ తీసుకుందాము అనేసి. ఎందుకంటే ఒకసారి నేను ఆపేసానంటే లైక్ వీడియోస్ పెట్టలేదు కానీ మొత్తానికి స్టాప్ చేస్తున్నా అని చెప్పలేదు. చెప్పకపోతే చాలామంది కామెంట్ చేస్తూ ఉన్నారనమాట ఆ టైంలో, ఎందుకు వీడియోస్ పెట్టట్లేదు అక్క, ఎందుకు వీడియోస్ పెట్టట్లేదు అన్నది. సో అలా అడిగిన వాళ్ళు సో చూడడం అయితే మానేస్తారు చాలామంది. సో చూడడం అయితే మానేశారు. సో నేనైతే సాడ్గా, అసలు నాకు సాడ్గా అనిపిస్తుంది, చాలా బాధ అనిపిస్తుంది. సో మీరు నాకు చెప్పండి ఏం చేయనా అసలు, youtube success వచ్చేదాకా చేయనా, లేదు అంటే స్టాప్ చేసానా, ఇంతొకటి చెప్పండి. అండ్ నా వీడియోస్ నిజంగా మీకు నచ్చుంటే లైక్ చేయండి, లేకపోతే షేర్ ఏం చేయక్కర్లే, ఓన్లీ ఒక కామెంట్ చేయండి చాలు. అండ్ ఇది ఎందుకు అంటే మా ఫ్యామిలీ అనుకున్నాను ఇప్పుడు దాకా, సో that అందుకే మీతో షేర్ చేసుకుంటున్నాను. So until then bye bye. Next video రావచ్చు అనుకుంటున్నాను, మీ ఒపీనియన్ బట్టి అది. And then bye bye.